Hi.
Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
మరో కొత్త కథతో మీ ముందుకు వచ్చేసింది స్వప్న అక్షయవర్షిణి.
Akshaya Varshini.
కథలోకి వెళ్ళిపోదామా?
వెళ్ళిపోదాం.
ఒక ఊళ్ళో ఒక అమాయకుడు కథ.
ఉమ్,
అమాయకుడు కథ చెప్తాం. ఒక ఊళ్ళో ఒక రామయ్య అని అమాయకుడు ఉన్నాడు. బాగా అమాయకుడు. గట్టిగా మాట్లాడటం, కావాల్సింది తెచ్చుకోవటం, పని చేసిన దానికి సరిపడా జీతం తెచ్చుకోవటం చేత కాదు. అమాయకంగా ఉంటాడు. ఏమైతే ఏమవ్వద్దు, అమ్మో ఇంకేమన్నా ఉందా అన్నంత అమాయకుడు అనమాట.
ఉమ్,
ఇలా జరుగుతూ ఉంటే ఒక ఊళ్ళో అలా దూరపు చుట్టాలు ఒక అవ్వ ఉంటుంది. అరే రామయ్య, నువ్వు ఇలా ఉంటే ఎట్లాగా, రేపు జీవితం నీకు ఎలా అయిద్ది, నువ్వు తెలివిగా ఉండకపోతే నీకు ఇల్లు వాకిలి ఎలా అమరుతాయి, నీకు సంబంధం ఎట్టా వచ్చిద్ది, నువ్వు అమాయకంగా ఉంటే పెళ్ళిళ్ళు అవ్వవు, కొంచెం ఆ గుళ్ళో పూజారి గారు కొద్ది మంచి మాటలు చెప్తారు, సాయంత్రం ఐదు గంటలకు వెళ్ళిపో, కథా కాలక్షేపం జరిగిద్ది, ఆ కథల రూపేణా నువ్వు వింటా ఉంటే వాళ్ళు హీరో కథలో హీరో ఎలా ఉన్నాడు నువ్వు నేర్చుకొని అది ఇంప్లిమెంట్ చేసుకోవచ్చని సలహా చెప్పుద్ది.
ఉమ్, ఉమ్.
బాగుందిగా?
బాగుంది.
బాగుంది.
ఓకే.
అవ్వ చెప్పినట్టు సరే గుడికి వెళ్దాము విందాము అని చెప్పి వెళ్తాడు కథా కాలక్షేపానికి.
ఉమ్.
గుడి గుడిలోకి వెళ్ళేసరికి పూజారి గారు చెప్తారు. పూజారి గారు ఎక్కువ ఏం చెప్తారు గుళ్ళో? రాము సీ రామయ్య సీతయ్య కళ్యాణం, సీతారామ కళ్యాణాలు అవన్నీ ఘట్టాలు చెప్తారు.
ఆ, ఆ, ఆ.
పార్వతి కళ్యాణం అవన్నీ బాగా చెప్తారు కదా. సీజనల్గా వచ్చే పండగలతో పాటు గోదా కళ్యాణం అట్లా.
అవును.
ఇప్పుడు సంక్రాంతి నెలపట్టిద్ది, సంక్రాంతి పురుషుడు అట్లా అన్ని కథలు అది సంబ నెలకు సంబంధించినవి అన్నీ చెప్పుకుంటా వెళ్తూ ఉంటుంటే ఆ నెలను శ్రీరామనవమి వచ్చే నెల రామయ్య సీతయ్య సీతమ్మ సీతారామ కళ్యాణం చెప్తా ఉండంగా ఆ కళ్యాణం ఎంత బాగా జరిగింది అన్న ఘట్టంలో భూలో భూమంతా అలికి ఆకాశం అంతా పందిర్లేసి చేశారు కళ్యాణం అని చెప్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ,
ఆ మాట మైండ్లోకి బాగా వెళ్ళిపోద్ది రామయ్యకి.
ఆ, ఆ, ఆ,
ఏంటి భూలోకం అంతా అలికారా, ఆకాశం అంతా పందిర్లేశారా, ఆకాశానికి పందిర్లేస్తే గుంజలయ్యి నాలుగు పక్కల గుంజలు ఉంటేనే కదా పందిరి నిలబడిద్ది, గుంజలయ్యి నాకు చూపి అంటాడు.
ఆ, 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 ఆ.
పిచ్చెక్కిద్ది అనమాట ఇక పూజారి గారికి.
<laughs> ఆ,
ఇది కళ్యాణం రా, రాజ్యం అంతా చెప్పుకునేలాగా భూలోకం అంతా పండగ జరిగింది, దేవతలందరూ దిగి వచ్చారు, అంత ఘనంగా జరిగిందని నేను చెప్తున్నాను. భూలోకం అంతా అలికి ఆకాశం అంతా పందిరి అంటే భూగోళం అంతా పండగ చేసుకున్నారని చెప్పాను నేను, దేవతలు కూడా దిగొచ్చి అని చెప్తున్నా నేను అంటే అర్థం కాదుగా, వీడు అమాయకుడు కదా. ఆహా, పందిరేశారని చెప్పావు, నాకు గుంజలు చూపించు, ఆకాశం ఎలా నిలబడింది, మరి పందిరేశారు కదా, అప్పటి నుంచి ఈ పందిరి అలాగే ఉందిగా, మరి రామయ్య తండ్రి ఫస్ట్ నుంచి ఉన్నాడు అవునా?
ఆ. ఉమ్. అవును.
కాబట్టి ఆ గుంజలు నాకు చూపించాల్సిందే నువ్వని పంతులు గారిని నుంచోబెట్టేశాడు. ఇక కథ ముందుకెళ్ళట్లా ఇంకా.
ఆ! <laughs>
సరే ఈడి పని ఇట్టా కాదని ఆ ఆ రోడ్ మీద ఇంకొక ఒక యోగి వెళ్తా ఉంటాడు. ఒక యోగీశ్వరుడు వెళ్తూ ఉంటుంటే ఆయనకు అర్థమైపోద్ది ఈ సంభాషణ ఇదంతా ఉండేసరికి అమాయకుడు అదే తెలుసుకోవాలనుకుంటున్నాడు, దాని తాత్పర్యం ఇతనికి బాగా తెలియాలి.
హ్మ్. హ్మ్.
అరే అబ్బాయి నాకు అర్థమైంది నువ్వు అడిగేది, పూజారి గారు మీరు కథ కంటిన్యూ చేసేయండి, ఇతనికి నేను చెప్తానని చెప్పి పక్క తీసుకెళ్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వింటాడు రామయ్య, వింటాడు.
హ్మ్.
రోజు యోగి పొంగవాడు చెప్తున్నాడు కదా, నేను చెప్తాను రామ్మ అని మంచితనంగా తీసుకెళ్ళాడుగా, విన్నాడు.
ఆ! ఆ! ఆ!
కొట్టకుండా తిట్టకుండా చెప్తాను అని చెప్పాడు.
ఆ!
సరే ఇప్పుడు చీకటి పడిపోయింది కదా, కొంచెం జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపోయి అన్నం తిని పడుకో, పొద్దున్నే ఈ గుడి దగ్గరికే రా, నేను ఇక్కడే అరుగు మీద కూర్చొని ఉంటా, నీకు సమస్యల నీ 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 డౌట్స్ అన్నీ నేను క్లియర్ చేస్తా అని చెప్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
విన్నాడు.
సరే.
వినేసి సరే నన్ను వెళ్ళిపోయి అన్నం తిని పడుకొని ఎప్పుడు తెల్లారిద్దా అని ఎదురు చూసి తెల్లారంగానే వచ్చేస్తాడు ఐదింటికల్లా. ఐదింటికల్లా లేచి వచ్చేసరికి ఈ యోగి పుంగవుడు చెరువు కాడికి వెళ్ళి బ్రష్ చేసుకొని ఆయన కాలకృత్యాలు తీర్చుకొని ఆ పనుల్లో ఉంటే అవి కూడా దగ్గరుండి చూసి కూర్చున్నాక గుడి దగ్గర అప్పుడు చెప్పి, ఆకాశ పందిరి ఏది ఏది బళ్ళులు పడిపోలేదు, మరి పందిరికి గుంజలు ఎక్కడున్నాయో చూపి, నేను ఎటెళ్ళి ఎతికినా కూడా కనిపించలే నాకు, ఆ ఊరెళ్ళి ఆ ఊరెళ్ళి ఆ ఊరెళ్ళి అన్నీ ఎతికాను ఈ రాత్రి నుంచి, నువ్వు ఇంటికి వెళ్ళమన్నావుగా నేను ఇంటికే వెళ్ళలేదు, ఓ ముద్ద అన్నం తిన్నా కాడి నుంచి అన్ని ఊళ్ళు తిరుగుతానే ఉన్నాను, ఏ గుంజ ఎక్కడా కనిపించలేదు అని చెప్తాడు.
<chuckles> ఆ! హ్మ్.
సరే నేను ఒక మాట చెప్తాను నీకు, నువ్వు ఒక్కొక్క ఇంటికి వెళ్ళు, పదిళ్ళు మాత్రం కంపల్సరీ వెళ్ళాలి, ఏ ఇంటికి వెళ్ళినా వాళ్ళని తిట్టాలి, నువ్వు నువ్వు వెళ్ళాలి వాళ్ళని తిట్టాలి, మళ్ళీ పక్కింటికి వెళ్ళాలి వాళ్ళని కూడా తిట్టాలి, ఎదురింటికి వెళ్ళాలి, ఏది జరిగినా సరే నువ్వు తిట్టాల్సిందే, తిట్టిన తర్వాతే ఇంకో ఇంటికి వెళ్ళాలి, అట్లా పది ఇళ్ళు నువ్వు కంపల్సరీ వెళ్ళేసి నా దగ్గరికి రావాలి అంటాడు.
హ్మ్. హ్మ్. ఆళ్ళని గూడా తిట్టాలి. ఆ! హ్మ్. హ్మ్.
మొదలెట్టాడు. ఫస్ట్ ఇంటికి వెళ్ళిపోతాడు. వెళ్ళడమే తిట్లు తిట్టేస్తూ ఉంటాడు. ఏంటి కొంప ఈ వాకిలి ఏంటి ఇట్టా చచ్చింది, అసలు ఈ పంపేంటి మంచినీళ్ళే రావు అంట తిడతా ఉండంగానే వాళ్ళు గ్లాసులు వేసి కొడతారు ఇంట్లో నుంచి.
<laughs> అదే.
మరి ఊరుకుంటారా తిడుతుంటే, నోటికొచ్చినట్టు తిడుతుంటే రెండో ఇంటికి వెళ్తాడు.
ఆ! ఆ!
ఆమె ఊడ్చుకుంటా ఉంటుంది. ఏంటి ఓడవటం, చెత్తా చెదారం అక్కడే ఉంది, ఎన్ని మొహంలాగా ఊడుస్తున్నావు అనేసరికి చీపురు పెట్టి కొట్టిద్ది అది.
హ్మ్.
మూడో ఇంటికి వెళ్తాడు. పిల్లలకు అన్నం పెట్టుకుంటా ఉంటుంది. ఏంటా పెండ పెట్టుకోవటం ఏంటి, ఆ పెండాలు పెట్టినట్టు ఆ పిల్లలకి అన్నం పెట్టడం ఏంటి పెండాలు పెట్టినట్టు పెడుతున్నావు, మరి తిట్టమన్నాడు కదా పదిళ్ళు, చెప్పింది చెప్పినట్టు చేస్తున్నాడు.
అయ్యో! ఆ! ఆ! ఆ!
నోటికొచ్చిందల్లా తిట్టడం, వాళ్ళతో దెబ్బలు తినటం, రాళ్ళు వేసి కొడతారు వాళ్ళు కూడా. అట్లా తొమ్మిది ఇళ్ళు తిట్లు తిని దెబ్బలు తిని పదో ఇంటికి చేరతాడు.
వెళ్దాం.
పదో ఇంటికి చేరిన తర్వాత అక్కడ కూడా రెచ్చిపోయి, ఇక లాస్ట్ ఇల్లు కదా, ఇంకా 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 రెచ్చిపోయి నోటికి వచ్చిందల్లా మాట్లాడేస్తున్నాడు.
ఆ! ఆ!
మాట్లాడేసరికి ఇంట్లో ఆడ మనిషి టెన్షన్ పడిపోతుంది అతను అరుస్తుంటే.
ఆ!
టెన్షన్ పడిపోయి టెన్షన్ పడిపోయి ఇంట్లో గబగబా తినే ఏమన్నాయో గబగబా పెట్టేసుకొని పళ్ళు నిండా అవి పుచ్చుకొని ఒక ఆకు కోసుకొచ్చి పెరట్లోది ఇసరాకు ఉంటుంది కదా ఇంట్లో అరటి చెట్టుది కోసుకొచ్చి కడిగేసి రాయ్య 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 అని గబగబా కూర్చోబెట్టి చక్కగా ఒక కూర్చునేది వేసేసి అన్నం పెట్టేసి, ఫస్ట్ అన్నం తినయ్యా, ఎంత నీరసపడిపోతున్నావు నువ్వు, ఆ నీరసం మీద నువ్వు ఇంకెక్కువ అరవకూడదు, ఫస్ట్ ముద్ద అన్నం తిను, తర్వాత మాట్లాడుకుందాం ఏదన్నా ఉంటే అని చెప్పి ముందు ఆకలి తీరాలి నీకు అని చెప్పి అన్నం పప్పు నెయ్యి అన్నీ వేసి పెట్టి చివరికి అంత మజ్జిగ కూడా పోసి కూర్చోపెట్టిద్ది.
ఆ! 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 ఆ!
అట్టికాయ కూడా పెట్టిద్ది పెరుగన్నంలోకి. తిన్నాక శాంతిస్తాడు.
హ్మ్.
జాగ్రత్తగా వెళ్ళయ్యా, రేపొద్దున కూడా ఆకలి పుడితే కనుక వచ్చేసేయి, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం ఏదో ఒక పూట వచ్చేసేయి, నువ్వు మాత్రం టెన్షన్ తీసుకొని అరవమాక, ఈ ఆకలితోనే నువ్వు టెన్షన్ పడిపోయి అరుస్తున్నావు, నువ్వు ఆకలితో ఉండి ఉండమాక, ఏమైందిలే మా ఇంట్లో ఒక ముద్ద నీకు పెడతా, ఏం అరిగిపోను నేను, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు, అన్నం తిన్నావుగా, కాసేపు అయ్యాక పడుకుని ఎల్లు కావాలంటే అని చెప్పి మంచిగా పంపించింది.
హ్మ్. హ్మ్.
ఇక తిట్లు అయిపోయినాయి, అన్నం తిన్నాడుగా శాంతించి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి కాదు గుడికి వెళ్తాడు.
ఆ! అతని దగ్గరికి.
అరుగు మీద యోగి పొంగోడు కూర్చున్నాడు కదా, పిలు వెళ్తాడు.
ఆ! ఆ!
వెళ్ళాను, మీరు చెప్పినట్టు అన్నేళ్లలో పిచ్చి తిట్లు తిట్టి దెబ్బలు తినొచ్చాను, లాస్ట్ పదో ఇంట్లో మాత్రం నాకేమీ మాట్లాడినాళ్ళు, తిట్టలేదు, నన్ను కొట్టలేదు, కూర్చోబెట్టి అన్నం పెట్టి మర్యాద చేసి కావాలంటే రేపు కూడా వచ్చి అన్నం తినమ్మా, నువ్వు ఇట్లా అరిసి టెన్షన్ తీసుకోమాక, ఆకలితో ఉండే నువ్వు ఇలా అరుస్తున్నావు, ఆకలి తీరితే నువ్వు ఇట్లా ఉండవమ్మా, ఇంత టెన్షన్ పడవు నువ్వు, ముందు ఆకలి తీరాలి అని పెట్టింది నాకన్ను, రేపు కూడా రమ్మందని వివరంగా చెప్తాడు ఏ ఇంట్లో ఏం జరిగిందా.
ఆ! హ్మ్.
ఇప్పుడు అర్థమైందా నీకు? ఒక్కొక్క ఊర్లో ఇలాంటి అన్నం పెట్టేవాళ్ళు నలుగురు ఉంటారు.
ఆ!
ఇట్లా తిట్టినాళ్ళు కూడా నువ్వు ఎన్ని తిట్లు తిట్టినా కూడా ఈ పదో ఇంటి ఆవిడ ఒక్క మాట కూడా నిన్ను అనలా. పక్క మనిషి ఆకలి గమనించి వాళ్ళ ఇంట్లో ఏదుందో అది గమనించి తీసుకొచ్చి పెట్టడానికే చూస్తారు. ఇలాంటి వాళ్ళు ప్రతి ఊర్లోనూ నలుగురు ఉంటారు. ఇలాంటి నలుగురే ఈ ఆకాశానికి నాలుగు పక్కల గుంజలై నిలబడతారు.
హ్మ్.
ఈ ఆకాశాన్ని పందిరిలాగా నిలబెట్టేది ఈలాంటి నలుగురే. అంటే విశ్వం ఇలాంటి వాళ్ళని ఎంచుకుంటుంది. పరుల మంచి కోరుకునే వాళ్ళని ఎంచుకుంటుంది, పక్క మనిషి సౌఖ్యం కోరుకునే వాళ్ళని ఎంచుకొని స్తంభాలుగా ఇవే ఉంటాయి, కానరాని స్తంభాలు అన్నమాట ఇది. ఇలాంటివి మనకి కనపడకుండానే నిలబెడతా ఉంటుంది భూగోళాన్ని. భూమి తిరుగుతా తిరుగుతానే ఉంటుంది, ఒక యాంగిల్లో తిరుగుతానే ఉంటుంది, ఒక క్రమంలో. ఏమన్నా అవుతుందా? ఇలాంటి మంచి మనసున్న వాళ్ళు ఉండటం వల్లే కొన్ని కొన్ని ఉపద్రవాల నుంచి మన భూలోకం కాపాడబడుతుంది అని వివరంగా అమాయకుడికి అర్థమయ్యేలాగా చెప్తాడనమాట.
చెప్తారు.
యూనివర్స్ కొంతమందిని సెలెక్ట్ చేసుకుంటుంది. అలాంటి వాళ్ళే ఈ భూలోకాన్ని కాపాడుతూ ఉంటారు, వచ్చే ఉపద్రవానికి అడ్డుకట్ట వేస్తూ ఉంటారు. కనపడని స్తంభాలే ఈ పందిరిని నిలబడతాయి అన్నట్టు మన జీవితాలను కూడా ఇలాంటి వాళ్ళ సత్సంగం వల్ల మంచి దారిలో ముందుకెళ్తాయి. నచ్చిందమ్మ కదా కథ?
బాగుంది.
నాకు బాగా నచ్చింది. కథ కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
ఈ కథ కనుక మీకు నచ్చితే please like, share, comment and subscribe Swapna Varshini Reddy YouTube channel.
And subscribe Swapna Varshini Reddy YouTube channel.
Bye.
Bye.